అంటే ఎరువుల కోసమైనా కావచ్చు, వాళ్ళ పంట దుక్కి చదును చేసుకునే అందుకైనా కావచ్చు, లేకపోతే విత్తనాల కోసమైనా కావచ్చు. ఏంది అంటే ప్రతిసారి కూడా వెళ్ళి వడ్డీ వ్యాపారి దగ్గర అప్పులు తెచ్చి వారి కుటుంబం ఆఖరికి అప్పుల పాలై ఆత్మహత్యల పర్వం కొనసాగుతున్న ఈ తెలంగాణలో ఈ తెలంగాణలో అలాంటి పరిస్థితి రాకూడదు అని ఎలాగైనా కూడా ఎలాగైనా కూడా వాళ్ళకి ఏదైనా ఒక భరోసా ఇవ్వాలని కరీంనగర్ జిల్లాకు సంబంధించి వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా, ఆదిలాబాద్, నిజామాబాద్, నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి ఈ మొత్తం ఉమ్మడి పది జిల్లాలకు సంబంధించి కొన్ని సందర్భాలలో పాదయాత్ర చేస్తున్నప్పుడు కేసీఆర్కు పుట్టిన ఆలోచన రైతు ఆత్మహత్య ఎందుకు చేసుకుంటున్నాడు అనేది వ్యవసాయ శాఖ అధికారులు ఇచ్చిన నివేదికలు కావచ్చు, వారి యొక్క స్నేహితులు చెప్పిన మాట కావచ్చు, ఏదైనా కావచ్చు, రైతు బంధు అనేది ఇవ్వడం ద్వారా కాస్త వాళ్ళకు భరోసా ఏర్పడుతుంది. వాళ్ళు ఇచ్చే పదివేల రూపాయలతోని ఎంత ఎరువులు ఎన్ని వస్తాయి, విత్తనాలు ఎన్ని వస్తాయి అనేది రైతన్నలందరికీ కూడా తెలుసు. సరే, ఈ విషయం గురించి కాంగ్రెస్ ఏమన్నది నేను చర్చ మాత్రమే పెడుతున్నా, ఫైనల్ సమాధానం మీరే చెప్పండి, ఆ తర్వాత నేను సమాధానం చెప్తా. ఒకసారి చూడండి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రైతులు రైతు బంధు ఎప్పుడు ఇస్తావంటే చెప్పుతో కొడతా అన్నాడు. ఇక మరొక వ్యక్తి మీ అందరికీ తెలుసు, మీ సుపరిచితుడు కూడా అన్నాడు. మళ్ళా ఇంకొక మాట ఏంది అంటే ఇంకొక మాట అంటే ఏంది అంటే తెలంగాణ బిడ్డలారా, ఈ రైతు బంధుతోని ఎన్నో కుటుంబాలు ఎన్నో కుటుంబాలు చాలా రకాలుగా విమర్శలు చేసిళ్ళు. అరే ఆడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న ఎకరాలకు ఇస్తున్నారు, గుట్టలకు ఇస్తున్నారు, చెరువులకు ఇస్తున్నారు, ఆగమాగం చేస్తున్నారు అని చెప్పారు. సరే, దీంట్లో ఒక కేసీఆర్ యొక్క సాఫ్ట్ కార్నర్ ఏంది అనేది మీకు వివరిస్తా. దీని మీద నేను పూర్తి స్థాయిలో అధ్యయనం చేసినా కూడా చెప్తున్నా. అయితే నల్గొండ జిల్లాకు సంబంధించిన బోర్లకు సంబంధించిన బోర్ల రామరెడ్డి అనుకుంటా పేరు, ఆయనే యాభై బోర్లు వేసి ఇరవై ఐదు ఎకరాలు ఉన్నాయి, యాభై బోర్లు వంద బోర్లు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్కు చాలా సుపరిచితం. తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి పిలిచి కూడా భోజనం ఏర్పాటు చేసి ఎట్లుంది ఏం కథ అని కూడా మాట్లాడిన విషయం మనమందరం చూసిన విషయమే. ఆయన ఏంది అంటే అన్ని ఎకరాలలో బోరు వేసినా కూడా కనీసం ఎక్కడ బోరు పడకపోవడంతో అప్పుల పాలై ఆత్మహత్య చేసుకున్నాడు. ఎన్ని ఎకరాలన్నుండని భూమి ఉందా లేదా, కనీసం వాళ్ళ అప్పులన్న తీరుతాయి, వాళ్ళకి ఎంతో కొంత నేను సాయం చేసిన వాడిని అవుతానని ఒక సాఫ్ట్ కార్నర్తో ఒక పది సంవత్సరాల పాటు వాళ్ళ ఎదుగుదల కోసం వాళ్ళ అభివృద్ధి కోసం చేసిన పరిస్థితి ఉన్నది. సో ఒక్కసారి ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా, అలాంటి మంచి పథకాన్ని తీసుకొస్తే ఈరోజు ఈ పథకం మీద రైతుల మీద ఒక్కొక్క మంత్రి ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉంటే నిస్సిగ్గుగా సిగ్గు శరం ఇజ్జతి మానం తెలంగాణలో ఎన్ని బూతు పదాలు ఉంటాయో అవన్నీ కూడా ఎలా మరిచిపోయి రైతుల మీద అక్కసు వెళ్ళగక్కారు. నరం లేని నాలుక వంద మాట్లాడుతుంది అన్నట్టుగా వీళ్ళు ఎట్లా మాట్లాడిలో మనందరం కూడా చూసాం. నేను అందుకే చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా, కేసీఆర్ అనే వ్యక్తి రైతు బంధు ఇచ్చి రైతులకు భరోసానిచ్చాడు. ఈయన రైతు బంధు ఇవ్వకుండా రైతుల ఉసురు తీసుకుంటున్నాడు. ఆయన పేరు ఎనుముల రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి. మరి గిట్లా అంటున్నావేందన్నా అంటే దాంట్లో కూడా లాజిక్ ఉన్నది. ఇప్పటి వరకు ఎనుముల రేవంత్ రెడ్డి ప్రజల కోసం ఏమన్నా చేసిండా? ఒక్క మాట అడుగుతా, నా ఆడబిడ్డలను జుట్లతో జుట్లు కొట్టుకునేటట్టు ఆర్టీసీ బస్సు ఫ్రీగా ఇచ్చి సంపదంతా కొల్లగొట్టి వేరే దాని మీద పన్నులేసి ఈ ఆ పైసలు ఇటు డైవర్ట్ చేసి నాశనం చేస్తలేడా ఈరోజు రవాణా వ్యవస్థను? ఇది నిజమా కాదా? Number one. Number two, ఒకసారి ఇక్కడ చూడండి. రైతు బంధు ఇవ్వలే నిజం ఒప్పుకున్న రేవంత్ రెడ్డి, ఇవ్వలేదని స్వయంగా చెప్పిన సీఎం. రైతు బంధు రాక రైతుల నిరసనలు, గ్రామ గ్రామాన నిలదీస్తున్న అన్నదాతలు, తప్పనిసరి పరిస్థితులలో బయటపడిన నిజం. పైసలపై గతంలోనే నాలుగైదు సార్లు అబద్ధాలు. గతేడాది డిసెంబర్ తొమ్మిదినే ఇచ్చేశామన్న రేవంత్, రాలేదన్న రైతులను సన్నాసులు అన్న సీఎం. రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతామన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇప్పుడు కొత్త రాగం అందుకున్న రేవంత్ రెడ్డి ఈ నెల తొమ్మిదిలోపు బకాయిలు ఉంటే ముక్కు నేలకు రాస్తానని సవాల్. శబాష్, సూపర్. ఈయన ఎందుకు అంటే ఈయన బ్లాక్ మెయిలర్ తప్ప ఈయన రాజకీయం ఎట్లున్నది ఆయనే చెప్పిండు, నేను చెప్పలే. ఒక్కొక్కరిని తొక్కుకుంటూ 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 వచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. ఇది నేను చెప్పిన మాట కాదు, అది స్వయాన వారే చెప్పిన విషయం. ఎనుముల రేవంత్ రెడ్డి గారే చెప్పారు, ఒక్కొక్కరిని తొక్కుకుంటూ తొక్కుకుంటూ అయినా బిడ్డా సీఎంనైనా అని చెప్పిండు. ఈరోజు ఏమని చెప్తున్నాడు అంటే మీ అందరికీ తెలుసు, మొన్నటనేమో రైతు ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తా అని మొట్టమొదటిసారిగా నల్గొండ జిల్లాకు సంబంధించిన లక్ష్మీ నరసింహస్వామి మీద ప్రమాణ స్వీకారం చేయడం, ఆ తర్వాత పెద్దమ్మ తల్లి మీద ప్రమాణ స్వీకారం చేయడం, ఆ తర్వాత సిద్దిపేట కొమురవెల్లి మల్లన్న స్వామి మీద ప్రమాణ స్వీకారం చేయడం, మళ్ళా ఆఖరికి నిన్నటి రోజున కూడా ఈసారి ప్రమాణ స్వీకారం చేసిండు. నిన్నటి రోజున కూడా బహుశా ఎక్కడో చేసిండు, నిన్నటి రోజున కూడా ఈయన ప్రమాణ స్వీకారం చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే దేవుళ్ళ మీద ఒట్లు వేయడానికి వచ్చిండా, లేదు దేవుళ్ళ మీద ఒట్టు వేయడానికి వచ్చాడా, లేకపోతే ఇతరత్ర ఏమైనా కార్యక్రమం కోసం వచ్చాడా అనేది ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ బిడ్డలారా. నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి. రోజుకో చేట దేవుడికి సంబంధించి ఒట్లు వేస్తూ ఒట్లు వేస్తూ వస్తున్నా ఈయన మనకు అవసరమా? ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇగో ఇదే జరుగుతున్నది, ఇదే జరుగుతున్న విషయం కనబడుతుంది. ఎక్కడ చూసినా కూడా ఒకటే అంశం, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడో ఒక చోట రైట్, నిన్న ఎక్కడో ప్రమాణ స్వీ దేవుడి మీద మాత్రం ఒట్టేసిండు, అది క్లియర్ కట్టు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఈయన దేవుడి మీద ఒట్టు వేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిండు తప్ప తెలంగాణ ప్రాంత బిడ్డలను అభివృద్ధి చేద్దాం, రుణమాఫీ చేస్తామని మాత్రం ముఖ్యమంత్రి కాలే. ఒకసారి మీరే అయినుర్రి, నేను చెప్తున్నా చాలా క్లియర్ కట్గా.
డిసెంబర్ తొమ్మిదో తారీఖున గిట్ల పోయి గట్ల తెచ్చుకోండి అని చెప్పిన ఒకే ఒక మాటకు అరవై లక్షల మంది రైతులలో ఎంతమంది అంటే పద్దెనిమిది లక్షల పైచిలుకు మంది ఈయనకే ఓటేసిరట, ఈయనకే ఓటేసిరట. కొన్ని సర్వేలు చెప్పినాయి, నేను చెప్పింది కాదు, ఈయనకే ఓటేసిన. మరి ఇప్పుడు ఆ పద్దెనిమిది లక్షల మందిని ముడ్డి మీకలు దండి నేనే నేను నేనంటూ నేను రైతు బిడ్డనే, మనల్ని గోసపెట్టిండు. ఇప్పుడు తెలంగాణలో మూడు వందల మంది రైతులకు ఆత్మహత్యకు కారణం ఈయన ప్రభుత్వం కాదా, ఈయన బాధ్యుడు కాదా? కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించదా, బాధ్యత లేదా? ఒకటి. రెండోది, వీళ్ళు చెప్తున్న విషయం ఒక్కసారి చూడాలి. మొత్తానికైతే నిజం ఒప్పుకున్నాడు, కనీసం దీంట్లోనైనా నువ్వు నిజం ఒప్పుకున్నందుకు I really appreciate ఆ chief minister of Telangana Revanth Reddy గారు. రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని ఈరోజు నేను ఆ ఏంది అంటే మిమ్మల్ని పొగడకుండా ఉండలేకపోతున్నా. నిజంగా మీరు super, thank you very much. మీరు ఇట్లనే నీతి నిజాయితీతో ఉండాలని, మీ ప్రభుత్వం మంచిగా నడవాలని నేను కోరుకుంటున్నా. ఇట్లా నీతి నిజాయితీతో మాట్లాడుతూ మీరు పరిపాలన కొనసాగించాలని చెప్తున్నా. ఒకటి, ఇక చూడుర్రి మళ్ళొకసారి, రైతు బంధు ఇయ్యలే నిజం ఒప్పుకున్న రేవంత్ రెడ్డి ఏమన్నాడు? ఇవ్వలేదని స్వయంగా చెప్పిన సీఎం. రైతు బంధు రాక రైతుల నిరసన, గ్రామ గ్రామాన నిలదీస్తున్న అన్నదాతలు, తప్పనిసరి పరిస్థితులలో బయటపడిన నిజం, పైసలపై గతంలో నాలుగైదు సార్లు అబద్ధాలు, గతేడాది డిసెంబర్ తొమ్మిదినే ఇచ్చేశామన్న రేవంత్, రాలేదన్న రైతులను సన్నాసులు అన్న సీఎం, రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతామన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇప్పుడు కొత్త రాగం అందుకున్న రేవంత్ రెడ్డి ఈ నెల తొమ్మిదిలోపు బకాయి ఉంటే ముక్కు పిండి నేలకు రాస్తానని కూడా చెప్పాడు. సర్కారం ఇచ్చేశామంటుంది, రైతులు రాలేదంటున్నారు. కుర్చీలో కూర్చున్న నాడే ఇచ్చినామని ముఖ్యమంత్రి చెప్పారు. నాకే రైతు బంధు రాలేదని స్వయంగా వ్యవసాయక శాఖ మంత్రి అంటారు. ఇచ్చినా అని ఒకరంటారు, ఇవ్వలేదని ఒకరంటారు. రైతు బంధు విషయంలో రేవంత్ రెడ్డి సర్కార్ రోజుకో మాట చెప్తుంది. ముఖ్యమంత్రి మంత్రులకు మధ్య రైతు బంధు విషయంలో సరి అయిన అవగాహన కూడా లేదనేది వారి మాటలలో స్పష్టమైంది. అయితే ఎప్పుడో ఇచ్చేస్తామని చెప్పిన రైతు బంధుపై ఇప్పుడు ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారినాయి. ఓ ఎల్లన్నా మల్లన్నా పుల్లన్నా, ఓ లచ్చవ్వ ఎల్లవ్వ బుచ్చవ్వ, నీకు రైతు బంధు వచ్చిందా? అరే రాలే బిడ్డ, మీ ఊరి సర్పంచ్ని అడిగినావే? లేదు. ఓ అవ్వా నువ్వు ఎమ్మెల్యేని అడిగినావే? లేదురా బిడ్డ మనవడా, నేను అడగలే. మరి ఎట్లా బ్యాంకు వాళ్ళని అడిగినా? అడిగినా రాలేదు అన్నారు. కానీ ముఖ్యమంత్రి గారు అన్నారు, ఏమన్నారు అంటే నేను ఆల్రెడీ ఎప్పుడు ఇచ్చేసినా అని చెప్పింది తెలుసా. ఈ మగ పిల్లగాడు నిజం ఒప్పుకున్నాడు. ఇలా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. డిసెంబర్ తొమ్మిది నాడే రైతు బంధు ఇచ్చేసినా అని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అన్నాడండి. ఆ తర్వాత మంత్రులందరూ కూడా మేము ఇచ్చేసినాం, ఇప్పుడు వెయ్యి కోట్లు పడ్డాయి, జనవరిలో రెండు వేల కోట్లు పడతాయి, మార్చిలో పూర్తిగా పడతాయని వీళ్ళు బ్రహ్మకథలు అల్లీలు. వీళ్ళు అల్లి ఏమని చెప్పిళ్ళు అంటే పూర్తి స్థాయిలో రైతుకు సంబంధించిన రైతు బంధు వేసేస్తామని అబద్ధాలు ఎంత స్పష్టంగా ఎంత క్లారిటీగా ఆడిలో మీ అందరికీ ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా రైతు బంధు ఇయ్యలే అని ఒప్పుకున్నాడు. రైతు బంధు ఇవ్వలే అని ఒప్పుకున్నాడు. ఎవరు ఒప్పుకున్నారు? మన ముఖ్యమంత్రి ఒప్పుకున్నాడు. ఈ నెల తొమ్మిదిలోపు బకాయి ఉంటే ముక్కు నేలకు రాస్తానని కూడా సవాలు చేసిండు. ఇదే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఇదే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా మహబూబాద్ వరంగల్ జిల్లాలో రైతులకు సంబంధించి ఏది రైతులకు సంబంధించిన ఏదైతే రైతు లకు సంబంధించిన అది రుణమాఫీ కానందున బ్యాంకర్లు వచ్చి వాళ్ళు ఎంత నానాయాగి చేసిర్రో మనం వీడియోలలో గతంలో నేను చెప్పినా చూపెట్టిన. ఇప్పుడు ఈ రోజు ఏమని చెప్తున్నాడు తెలంగాణ బిడ్డలారా అంటే, నేను ఖచ్చితంగా కూడా రైతులకు సంబంధించిన ఆ ఏది రైతు బంధు ఇయ్యలే, నిజం ఒప్పుకుంటున్నా అని చెప్పిండు. మరి ఇన్ని రోజుల్లోనూ మీరందరూ అన్నారు అమిత్ షా ఆడియో ఫేక్ వీడియోకి సంబంధించి ఢిల్లీ నుండి వచ్చిన పోలీసులు గాంధీ భవన్లో సోషల్ మీడియాకు సంబంధించిన నలుగురు వ్యక్తులకు నోటీసులు అందించిన అని చెప్పిండు. Yes or no? Yes. So వీళ్ళు అబద్ధాలు congressparty ఎంత స్పష్టంగా ఆడుతుందో ఇంతకంటే సాక్ష్యం ఇంకా నేను తేలేను. తెలంగాణ బిడ్డలారా, మీకు చేతులెత్తి వినమ్రంగా మొక్కుతున్నా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అబద్ధాలతో అధికారంలోకి వచ్చింది, రైతులను మోసం చేస్తుంది, నిరుద్యోగుల జీవితాలతోనే ఆడుకుంటుంది, తెలంగాణను ఆగం చేస్తుంది, నీళ్ళు ఇవ్వాల్సిన కాళేశ్వరాన్ని మూతపెట్టే ప్రయత్నం చేస్తుంది, కూల్చే ప్రయత్నం చేస్తుంది. మన తెలంగాణను మనం కాపాడుకుందాం. దయచేసి చెప్తున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈయనే ఇప్పుడు నిజం ఒప్పుకున్నాడు, రైతు బంధు ఇవ్వలే అని. ఎవరు భట్టి విక్రమార్క వారేమో ఏ ఇచ్చేసినాం ఇంకో రెండు వేల కోట్లు అయితే, కోమటిరెడ్డి ఏమో మేము ఇచ్చేసిన అడిగినోని చెప్పుతో కొడతా అన్నాడు. ఆ డిసెంబర్ తొమ్మిదినే అయిపోయినా అడిగినోడు సన్నాసి అన్నాడు. ఇప్పుడేమో నిజం ఒప్పుకున్నాడు. ఇక ఏమనాలే వీళ్ళను? వీళ్ళని ఏమందాం? చిత్తకార్త కుక్కలు అందామా, లేకపోతే కళ్ళు తాగిన కోతులు అందామా? ఏమందాం వీళ్ళను? మీరే డిసైడ్ చేయరు. వాళ్ళకి ఆప్షన్ మీకే, కామెంట్లలో మీరు దుమ్ము దుమ్ము పెట్టుకోవచ్చు. రైతు బంధుపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక విషయాన్ని వెల్లడించారు. ఇన్ని రోజులు దోబూచులాడిన ఇప్పుడు అసలు వాస్తవాన్ని తన నోటితో చెప్పారు. రాష్ట్రంలో రైతు బంధు పంపిణీ పూర్తి కాలేదని అంగీకరించారు. ఈ నెల తొమ్మిదిలోపు బకాయిలు ఉంటే తనను అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి క్షమాపణలు చెప్తానని, ముక్కు నేలకు రాస్తానని చెప్పారు. బకాయిలు లేకపోతే కేసీఆర్ వచ్చి ముక్కు నేలకు రాస్తారా అని సవాలు విసిరారు. చలో మే తొమ్మిదో తారీఖున చర్చకు రావాలని. శబాష్. కేసీఆర్ ఎందుకు? కేసీఆర్ ఎందుకు? నేను వస్తా, నా కెమెరా తీసుకొని వస్తా, నాతో పాటు పది ఛానళ్ళు శాటిలైట్ ఛానళ్ళ మైకులు తీసుకొని వస్తా. వస్తావా గన్ పార్క్ దగ్గరికి వచ్చి నువ్వేమని ప్రమాణం చేయాలో తెలుసా? నువ్వేమని ప్రమాణం చేయాలో తెలుసా? డిసెంబర్ తొమ్మిదిన ఎందుకు రుణమాఫీ చేయలేదు, నేను చేయలేదు రామచంద్ర అని ముక్కు నేలకు రాయి. ఎక్కడా? నువ్వన్న అమరవీరుల స్తూపం దగ్గరనే, అమరవీరుల స్తూపం దగ్గరనే ముక్కు నేలకు రాయి. దానితో పాటు మా మంత్రులు నేను ఇన్ని రోజుల మాట్లాడిన మాటలన్నీ కూడా అబద్ధాలు కాబట్టి అదే అమరవీరుల స్తూపం దగ్గర ముక్కు నేలకు రాసి పొరుగుదండాలు పెట్టు. ఇదే రైతులకు వంద రోజులలో పూర్తి స్థాయిలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తానని చెప్పి చేయనందుకు ఆడ ముక్కు నేలకు రాయి. దానితో పాటుగా నువ్వు ప్రధానంగా కూడా నా దళిత బిడ్డ, నా ఆప్త బిడ్డ, నా ప్రశాంత్ చనిపోయిండు, పులిహోర అన్నం తిని స్కూల్లో చనిపోయిన నా బిడ్డని ఇప్పటి వరకు పరామర్శించినందుకు ఏంది అంటే నువ్వు పొరుగుదండాలు పెట్టాలి, అమరవీరుల తప్పైందని పొరుగుదండాలు పెట్టు. దాంతోపాటు వైష్ణవి ఇంకొక చిన్నారి చనిపోతే కనీసం మా మంత్రులు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించలేదని నువ్వు ఏం చేయంటే అక్కడ ముక్కు నేలకు రాసుడు కాదు, ముక్కు మొత్తం ఆ అమరవీరుల స్తూపం చుట్టూ కూడా చుట్టూ కూడా పూర్తి స్థాయిలో తిరుగుతూ ముక్కు నేలకు రాయి. నువ్వు చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఈ తెలంగాణ రాష్ట్ర బిడ్డలను, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలను ఎంత దారుణంగా మోసం చేశావు, ఎంత దారుణంగా హేళన చేశావు అంటే కనీసం పట్టెడన్నం తినే నా బిడ్డలు పూట కోసం అంటే పొట్టకూటి కోసం వాళ్ళు ఎంత జీవితాన్ని ఆ జీవితాన్ని బతుకులాగుతున్నారో నాకు తెలుసు. అలాంటి బిడ్డలను కూడా పుట్టబెట్టుకున్న నీచమైన, దుర్మార్గమైన, దుష్టమైన, హేమమైన వేస్ట్ ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే నీ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎస్, నేను చెప్తున్నా, బరాబర్ చెప్తా. ఎట్లా చెప్తా అనేది కూడా చెప్పినా కదా. ఇద్దరు చిన్నారులు చనిపోతే వారి ఒంటి మీద పండ్లతో కొరికిన గాయాలు ఉన్నాయని తల్లిదండ్రులు చెప్తా ఉంటే దాని గురించి స్పందించి కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా కాదమ్మా, ఇది జరిగింది, తప్పు మాదే, తప్పు మాదే, క్షమించమని కోరుతామని కూడా అడిగిన దాఖలాలు ఉన్నాయా? ప్రశాంత్ దగ్గరికి ఇప్పటికైనా వెళ్ళినావు? కనీసం విద్యాశాఖ మంత్రి ఎక్కడున్నది ఆ శాఖ ఎవరి దగ్గర? నీ దగ్గరనే, నీ పీఠం కిందనే పెట్టుకున్నావు. నీకేమన్నా మరి సోయి ఉన్నదా ఈ తెలంగాణ రాష్ట్రానికి నేను విద్యాశాఖ మంత్రిని, అక్కడ విద్యార్థులు చనిపోయారని? లేదు. ఎందుకుంటది? ఓ పక్కన రైతులు మొత్తం పోటు మొగోన్ లెక్క అడిగినావు కదా, నేను మొగోన్ని ఇక తెలంగాణ మొగోడే లేడు లెక్క పోటు మొగోన్ లెక్క అడిగినావు కదా. ఎంతమంది హరీష్ రావు, కేసీఆర్ సవాల్ చేస్తా ఉన్నా, ఫార్టీ ఎయిట్ అవర్స్లో తెలంగాణలో చనిపోయిన రైతుల లిస్టు నాకు పంపి అంటే మో గంట కూడా కాదు, నలభై నిమిషాలు కూడా కాదు, ఇట్లా ఇసిరికొట్టిండు హరీష్ రావు. దాని సంగతి ఏంది? వాళ్ళ ఎంతమంది ఏడు వందల ముప్పై నాలుగు కోట్లకు రైతు బీమా పైసలు ఎవడు మింగిండు? ఏ నా కొడుకు తిన్నాడు మా పైసలు? ఏ దున్నపోతు తిన్నాడు? ఏ అడ్డగాడిద తిన్నాడు? చూపెడతావా? లేదు లేదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల మంది చనిపోలే, కేవలం పంతొమ్మిది మందే చనిపోయినారు. సిగ్గు అనిపిస్తలేదు నీకు ఆ మాట అన్నానికి? రైతుల జీవితాలతో ఆడుకుంటావా? సిగ్గు అనిపిస్తలేదు, మానవత్వం అనిపిస్తలేదు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి రైతులు చనిపోలే, అదంతా ఉత్తిముచ్చటే అని ఏ విధంగా చెప్తావయ్యా నువ్వు? ఏ సర్వేలు చెప్పినాయి? ఏ నీకు వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు రిపోర్ట్ తీసుకొచ్చిళ్ళు? రా నువ్వు నేను పోదాం, నువ్వు నేను పోయి కూకోబెడతదా, చూపెడతదా? ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలను, తెలంగాణ రైతులను హేళన చేస్తున్నావా? ఇన్ని రోజులు నాటకమాడి రైతు బంధు విషయంలో, పెట్టుబడి సాయం విషయంలో ఇన్ని రోజులు దోబూచులాడి, ఇన్ని రోజులు లంగా దొంగ మాటలు చెప్పి ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఎట్లా మాట్లాడుతున్నారో మీరు చూడుర్రి. తెలంగాణ బిడ్డలారా ఇక చూడుర్రి. సాధారణంగా ఎవరైనా సవాలు విసిరితే ఆ రోజే మరుసటి రోజే చర్చకు రావాలని డిమాండ్ చేస్తారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఈ నెల తొమ్మిదికి వాయిదా పెట్టారు. ఆ రోజు అమరవీరుల స్తూపం దగ్గరకు చర్చకు రావాలని మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సవాలు విసిరారు. అరే నువ్వు కేసీఆర్కు సవాళ్ళు విసిరే అంత పోటు మోగోనివా? కేసీఆర్కు సవాలు విసిరే అంత పోటు మోగోనివా రేవంత్ రెడ్డి? నువ్వు ముఖ్యమంత్రి కావచ్చా? ఎవనికి ముఖ్యమంత్రి? నువ్వు మంచి చేసిన రోజు నువ్వు నాకు ముఖ్యమంత్రి, నువ్వు నాకు మంచి. నేను రాజ్యాంగమే నీ చేతిలో పెట్టుకొని పోలీసు వ్యవస్థ నీ చేతిలో పెట్టుకొని దుష్ట ఏంటంటే ఒక దుర్మార్గమైన క్రిషాంకును ఆయన నాలుగు గంటలకు ఫిర్యాదు చేస్తాడట, వాడిని పోయి ఎఫ్ఐఆర్ అవుతుందట, అరెస్ట్ అవుతుందట. చి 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 ఏ ఏ ఏడున్నది ఇది? తెలంగాణలో ప్రజాస్వామ్యం ఉన్నదా? ఇంత దారుణమా? నీకు ముఖ్యమంత్రి వచ్చి సవాలు, నీ సవాలు నువ్వు పెద్ద పోటు మోగాని ఇక నువ్వు వచ్చినావు, నీ సవాలు స్వీకరించి కేసీఆర్ రావాలి.
నువ్వు ఎంత కేసీఆర్ అని నక్కకు నాగలోకానికి అంత డిఫరెంట్ ఉన్నది కేసీఆర్కు నీకు. ఆయనే ప్రజల మనిషి, నువ్వు స్టంట్స్, పిఆర్ స్టంట్స్తో అంటే పబ్లిసిటీ పిచ్చితో వచ్చినోడు, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసినావు. నీ చరిత్ర ఏంది? ఏ తెలంగాణ బిడ్డకు తెలియదు, ఏ తెలంగాణ బిడ్డకు తెలియదో తెలుసా? తొక్కుకుంటూ వచ్చిన చెప్పిన నోరు నీది. తెలంగాణ ప్రజల హృదయాలను గెలిచి వచ్చిన మనిషి అతను. నేను చెప్తున్నాడు ఈనుర్రి. ఈ లోపు మిగిలిన రైతు అకౌంట్లలో డబ్బులు వేసి అప్పుడు చర్చకు వస్తారా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు రైతు బంధు ఇవ్వలేదనేది రేవంత్ సవాల్తోనే స్పష్టమైందని రైతులు కూడా అంటున్నారు. పదకొండు సార్లు సాఫీగా అకౌంట్లోకి వచ్చిన రైతు బంధు ఈసారి ఎందుకు ఇన్ని ఆపసోపాలు పడుతుందో తమకు అర్థం కావడం లేదని వారు అంటున్నారు. అయితే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు పూర్తిగా ఇచ్చేసామని చెప్తుంది. ఎప్పుడో అకౌంట్లలో రైతు అకౌంట్లలో వేశామని చెప్తున్నారు. ఏం చెప్తున్నారు వీళ్ళు అంటే, చెమ్మ చెక్క అరడేసి మొగ్గ ఆడుకుందామ్మా అన్నట్టున్నది. ఎన్ని అబద్ధాలు, ఎన్ని నీచమైన పరిపాలన, ఏంది రేవంత్ రెడ్డి ఇది? ఓ మంత్రి ఏమో రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం అడిగితే చెప్పుతో కొడతా అన్నాడు. నువ్వేమో తొమ్మిదో తారీఖే రుణమాఫీనే అడిగేటోళ్ళంతా సన్నాసులు అన్నావు. ఇంకొక ఆయననేమో వ్యవసాయ శాఖ మంత్రి నాకే పర్లేదు అని చెప్పిండు. ఏంది ఇది? ఏడిపోతున్నది? రైతుల జీవితాలతో ఆటలా? రైతు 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 నీ పాడుగాను నీ రాత అని ఏ మహానుభావుడు పాడిండో ఆ పాట కానీ అది నిజమే చేస్తున్నావు. జై జవాన్ జై కిసాన్ అనే నినాదం మనం దేవ ప్రపంచవ్యాప్తంగా వింటాం. జై జవాన్ జై కిసాన్ అని. జై జవాన్ అని అక్కడ ఎందుకు కలిపిలో నాకు తెలియదు, కానీ రైతుల నడ్డి విరిచే ప్రభుత్వం అయిపోయింది. ఈరోజు రైతులను ఎంత ఇబ్బంది పెడుతుందండి, ఈరోజు రైతులను ఎంత నీచంగా చూస్తున్నది, ఎంత బాధాకరమైన విషయం అంటే నేను నిజంగా చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా కూడా ఎనుముల రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఫిక్స్. ఇంకొకటి, అన్ని సంవత్సరాల పాటు సాఫీగా వచ్చిన రైతు బంధు పైసలు ఇప్పుడు ఇయ్యలే అని చెప్తున్నారు ఈ దొంగలు. అంటే ఇన్ని రోజులు డ్రామాలాడీలు, ఇన్ని రోజులు ఇన్ని రోజులు దాదాపుగా రెండు వందల రోజులుగా వీళ్ళు డ్రామాలు ఆడుతూ వచ్చిళ్ళు. భట్టి విక్రమార్క ఒక మాట అంటాడు, ఆయన పేరేం పేరు తుమ్మల నాగేశ్వరరావు ఒక మాట అంటాడు, కోమటిరెడ్డి ఒక మాట అంటాడు, ఈయన ఒక మాట అంటాడు. ఇన్ని రోజులు డ్రామాలు ఆడుకుంటూ ప్రజలను పబ్బం ప్రజలతోని పబ్బం గడుపుతూ కాలాన్ని ఎల్లదీసి వస్తూ ఈ రైతుల ఉసురు పోసుకునే ప్రభుత్వం అయిపోయింది. తెలంగాణ బిడ్డలారా, ఈ పెద్ద మనిషి ఈయన జూమ్ చేసి చూపెడతా, ఈయన నమ్మితే ఉన్నది అమ్ముకో, ఈయన నమ్మితే ఉన్నది అమ్ముకో. నేను మళ్ళీ చెప్తున్నా, ఎనుముల రేవంత్ రెడ్డిని గనక ప్రజలు రైతులు గనక నమ్మితే ఉన్నది అమ్ముకుంటాం మనం, ఖచ్చితంగా ఇది జరుగుతుంది, గుర్తుపెట్టుకోరు. ఈయనను అమ్ముకుంటే ఉన్నది అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది, ఈయనను నమ్ముకుంటే ఉన్నది అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకోండి ఓ నా తెలంగాణ ప్రజలారా.
ఇప్పటికీ రైతు బంధు వేయలేదని ఈ రోజు ఒప్పుకుంటున్నారు. ఓకే, నీకు సెల్యూట్ ఈరోజు. ఇవాళ నిజంగా కూడా ముఖ్యమంత్రి గారిని అభినందించాల్సిన విషయం. ఎందుకంటే ఈయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి ఈ రోజు కనీసం నిజాన్ని మాట్లాడినందుకు I really appreciate Chief Minister of Telangana Anumula Revanth Reddy గారిని. నేనేమంటున్నానంటే ఇన్ని రోజులు అబద్ధాలు ఆడిల్లండి కాంగ్రెస్ ప్రభుత్వం. నేనేమంటున్నానంటే చాలామంది కాంగ్రెస్ కార్యకర్తలు కూడా, క్రియాశీలక కార్యకర్త, ఈయనన్నా నిన్న మొన్న వచ్చింది కానీ వాళ్ళు ఎప్పటి నుండో తరతరాల వాళ్ళ కుటుంబాల నుండి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా నాకు ఏది పబ్లిక్ బైట్స్కో దానికో దీనికో పోతా అన్నా, నిజంగా నా మాకు రైతు బంధు రాలే, మా నాయన ఆరోగ్యం మంచి లేదు, పెట్టుబడి సాయం ఇయ్యలే, నీళ్ళత్తలేవు, పంట ఎండిపోయిందని నిజంగా చెప్తున్నా. ఒక పదిహేను ఇరవై నిమిషాలు ముసలావిడ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ మనవాళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా కళ్ళల్లో నీళ్లు తీస్తూ ఉంటే రా నాకు బాధ అనిపించింది. అరే అన్న మీరు పీజీ అయిపోయింది, ఓ జాబ్ చేస్తున్నారు, ఏందన్న ఇది అంటే, అన్న పంట ఎండిపోయిందన్న, ఆరు ఎకరాలన్నా, నేను ఎన్ని రోజులు ఉద్యోగం చేస్తూ వస్తుందన్న, ఇరవై వేలు నాకు పదిహేను కట్టింగ్ బోను పదిహేను వేలు వస్తుందన్న, ఏడాదికి నేను ఎంత సంపాదిస్తా అన్న, ఇక్కడ పంటకు సంబంధించి ఆరు ఎకరాలు పోయిందన్న అని ఒక ఉద్యోగి ఏడుస్తా ఉన్నాడు. మీ కాంగ్రెస్ పార్టీ కర్రుడు గట్టిన వాదట, దాదాపు వాళ్ళ నాయన అదే పార్టీ అట, వాళ్ళ తాత అదే పార్టీ అట, అందరు అదే. కానీ నేను దండం పెడుతున్నా, రేపు పొద్దుగాల ఖచ్చితంగా బీఆర్ఎస్ గూటి పోతున్నా అని చెప్పిండు ఆయన. ఇది నువ్వు చేసింది. చాలామంది చాలామంది కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. వీళ్ళు రైతు బంధు ఇచ్చినా రైతు బంధు రైతు బంధు ఇయ్యలే అని చెప్పారు, ఓకేనా? రైతు బంధు ఇవ్వలేదని చాలా క్లారిటీగా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇప్పుడైనా మేలుకోండి, ఇప్పుడైనా మేలుకోండి. ఈయన ఆగస్టు పదిహేను లోపు ఇస్తాడన్న నమ్మకం ఉన్నదా? అస్సలు నమ్మకం లేదు, గుర్తుపెట్టుకోరు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు. కనీసం బీఆర్ఎల్ బీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ ఇవ్వకపోయినా ఓ నాలుగు రోజుల తర్వాత ఖచ్చితంగా ఇస్తారు. వాళ్ళ కనీసం విపక్షాలకు భయపడవు, ప్రజలకు భయపడవు. ఎందుకంటే ఉద్యమ పార్టీ, ఉద్యమం ప్రజల నుంచి వస్తే ఎట్లుంటుందో కూడా వాళ్ళకి తెలుసు కాబట్టి. ఇక చాలామంది సన్నాసులు, I mean.